Hi friends, welcome back to our YouTube channel Pavani Venkat Vlogs. Friends, మా డాడీ దీపం లేక లేక ముట్టిస్తుండు. ఎప్పుడు ముట్టియమంటే ముట్టినే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు bonala panduga మా దగ్గర. పిండి తడుపుతున్న పూరీల పిండి, చికెన్ కలుపుతున్నాను.
చికెన్ కలుపుతున్నా, చికెన్ కూర రెడీ చేస్తున్నా.
చికెన్ కూర రెడీ చేస్తున్నాను. పిండి మిర్చీలకు.
పిండి ఎందుకు ఇది?
మిర్చీలకు.
కుడకలు.
కూరలకు.
ఓకే.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా మమ్మీ పూరీలు చేస్తుంది. ఇక్కడనేమో మా డాడీ చికెన్ కోసం కొబ్బరి కట్ చేస్తుండు, కుడక.
అయిపోయినాయి కదా, మిక్సీ పట్టాలి ఇప్పుడు. మిక్సీ పట్టేసి పని అయిపోతుంది.
లేకపోతే అది తెగుతుంది కదా. గాడ పెట్టాను నువ్వు. పూరీలు చేయడం తాపేస్తావు.
ఫ్రెండ్స్, మా అమ్మ కుడక ఏమంటారు మిక్సీ పడుతుంది. అయితే మా డాడీ ఈడ ఖాళీగా ఉందని చెప్పి వచ్చి పూరి అయ్యి డాడీ అంటే రోడ్లు పోస్తున్నాడు. ఒకటొక్కతవ ఒకటొక్కతవ వేస్తుండు. ఒకటేమో కానుకుంటే పోతుంది, ఒకటేమో నర్సాపూర్ పోతుంది.
మా డాడీ పని కట్టింది.
నువ్వే చెప్పినావు, ఇంకా నేను చెప్పిన ఎందుకు?
పూరి ఇట్లా వచ్చిందా?
ఒక తవ్వ పట్టుకొని కానుకుంటే పోవచ్చు.
ఈ పూరి నీకే.
నేనేం తిన, నేను మంచి పూరి తింటా. మంచిగా రౌండ్ వచ్చినాయి తీసుకుంటా.
ఇదేనా ఇట్లా వచ్చింది అది? ఇది ఒకటో పోయింది, ఆ నర్సపూర్ పోయింది, ఇది పానుకుంట పోయింది, ఇది ఇటు ఒకటో పోయింది, బాందరతో పోయింది.
స్నానం చేసుకోకు.
ఇప్పుడు వీడియో తీస్తున్నామని చెప్పేసి కావాలని మంచిగా వచ్చి ముంగడ కూర్చొని పూరీలు చేస్తుండే చూడు ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఏమో ఖాళీగా ఉన్నాడు, వీడియో ఆన్ చేయంగానే ఇప్పుడు అమ్మ పిండి ఖరాబ్ చేసిండే ఇట్లా చేస్తుండే ఫ్రెండ్స్.
నేను చేయమన్నా అనుకుంటారు.
వనంపల్లి కూరలు అవి.
అరే మనకి మన రోజు ప్రాక్టీసా?
చెయ్యి.
రోడ్లు పోతుండు మొత్తం.
అయ్యో
డబల్ నీకు డబల్ పని పెడతాడు.
చేయకు నువ్వు చేయ.
ఏదా నాయన మొత్తం ఇట్లా వచ్చింది.
సమోసా.
డాడీ దానితోటి సమోసా వేయి డాడీ, సమోసా వేయి. అది చేసి కూడా నువ్వే తిను, మాకేమొద్దు.
పూరి
అమ్మ దాన్ని మళ్ళీ అట్లనే పెడుతుండే.
మాస్క్ మాస్క్ అది మాస్క్ కట్టి పట్టుకో మాస్క్.
మాస్క్ అంట
నువ్వు గాలు పో సపదేగా అమ్మ చేస్తుంది.
మనకు రావు పూరి వద్దు.
హాయ్ అండి, నా పేరు.
మిక్సీ పడుతున్నావా?
మమ్మీ
మా శ్రావణి తినది, టమాటా పప్పు చేస్తున్నా.
ఈ శ్రావణ్ అంటే గిమినే
ఏమనే
కెమెరామెన్,
మెన్ కాదు ఉమెన్,
కెమెరామెన్,
మెన్ అనరు ఉమెన్ అంటారు. Camera women.
camera Women. ఇవి టమాటా పప్పు.
ఏమి
అయిపోయిందా అమ్మ? ఇంతేనా ఇక? ఇదేనా పప్పు?
సాల్ట్ వేయలేసిన వేయలేను రో.
కారం వేసినావు కానీ సాల్ట్ వేయలే.
పూరీలు వస్తా ఎట్లా
ఆగు నువ్వు దేవుద్దా, నువ్వు దేవుడు నేను చేస్తా ఆయన పిండి
తీస్తున్నావా?
ఇదేమో చికెన్.
మైసూరి
ఈడ
మూతది
మరి దా తీతు.
తీ చెప్పు.
ఇదేమో బజ్జీలకు. ఏంటిది ఇది? అల్లమా
చూసి అది తీసిండు.
కొబ్బరి.
ఇదేంటి? Bagara, bagara rice. Okay complete. ఇది బజ్జీలోకా?
అది కాలే కాలేదు అది.
బజ్జీలోకి రెడీ చేసుకున్నాం. చికెన్ అవుతుంది,
అమ్మ ఉల్లిగడ్డలు వేయమ్మ అందులో
ఏమిట్లా
ఇది చికెన్ అవుతుంది,
బజ్జీలు.
వేస్తాగమ్మా అన్నీ నాకు నాలుగు చేతులు ఉన్నాయి.
ఇది టమాటా పప్పు. నీకు
చెప్పని చెప్పిన
చికెన్ మాత్రం నీకే, మంచిగా తినరు.
మంచిది మంచిది అంటే వద్దనమా?
మరి నీకు అంటున్నావా టమాటా పప్పు?
మరి టమాటా పప్పు నువ్వు చికెన్ తినవు కాబట్టి నీకు అంటున్నాం, నీకు వద్దనమా?
టమాటా పప్పు నువ్వు కూడా తిని, నిన్న వాళ్ళు వద్దన్నారు.
నీ చికెన్ వద్దలేవా?
నిన్ను కూడా టమాటా పప్పు వద్దంటలే.
తినమని చెప్పి నువ్వు తినవనేసి మేము టమాటా పప్పు అని చెప్పినాం.
మిక్సీ పడిచివా?
ఓకేనా? ఇంకా పట్టాలా?
చూడు శివా,
చూడు,
అన్నిటికీ నానేద్దా
కూర ఉడికిందా? కాలేదు ఇంకా. ఇక పూరీలు రెడీ చేసుకుంటే అయిపోతుందా?
అది
పూరీలు నువ్వు తేతావా నేను తేవాలా?
దేవతా
కూర అయిపోయినట్టే, రెడీ అయినట్టుగా.
కూర అయిపోయింది.
అన్నం రెడీ అయింది, ఇక కూర రెడీ అయింది. ఇప్పుడు బజ్జీలు వేసుకోవాలేమో. బజ్జీలు ఈ పూరీలు వేసుకుంటే అంత అయిపోయినట్టుగా. కూర చేసినావా ఇప్పుడు? పూరీలు వేస్తున్నావా? ఓకే,
ఇందాక మా మమ్మీ చేసుడు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చినావా డాడీ? ఇప్పుడు ఇదన్నా మంచిగా చేస్తావా లేదా?
నువ్వు ఒక్కసారి నువ్వు కూడా దేవునా నేను
నేనేమయ్యా,
లేకపోతే ఇది చేసినట్టు ఏ దాంట్లో వస్తలేవు నువ్వు.
నేను కనబడతలే అన్నందుకు ఇప్పుడు ఫ్రంట్ కెమెరా పెట్టిన ఫ్రెండ్స్. డాడీ నేను జుట్టు మంచిగా వేసుకోవాలా ఈరోజు? క్లిప్స్ మంచిగా.
మంచిగా చేస్తున్నావు.
ఫ్రెండ్స్ నేను జుట్టు ఎట్లా వేసుకున్నానో మంచిగా ఉందా లేదా చెప్పండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మంచిగా కొత్త క్లిప్స్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజే కొన్నా.
శ్రీశైలం
శ్రీశైలం,
శ్రీశైలంలో చేసిన చెప్పు.
శ్రీష్ కానీ ఓపెనింగ్ అయితే ఈరోజే కదా.
శ్రీశైలంలో తెచ్చినాం ఈరోజు చేసినాం ఓపెనింగ్.
తెచ్చుడు ఆడ తెచ్చినావు కదా.
అంటే ఆడస్తాం ఇంకా పెట్టుకోలేదు ఏళ్ళ దాకా.
వస్తుంది.
అంతేనా ఇక?
ఇంకేం చెప్తారు మరి?
ఇప్పుడు మిర్చి వేస్తుంది.
ఇప్పుడు మా మమ్మీ మిర్చీలు వేస్తుంది ఫ్రెండ్స్.
నన్ను
ఉల్లిగడ్డలు.
ఇంకో మా డాడీ ఉల్లిగడ్డలు కోస్తున్నా అని చూపియమని చెప్తుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు కోస్తున్నావా డాడీ?
లేదు, నిమ్మకాయలు వస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, మా డాడీకి ఉల్లిగడ్డలకు నిమ్మకాయలకు తేడానే తెలుస్తలేదు.
ఎందు గురించి వస్తున్నావు?
ఏమో నాకు తెలియదు, నీకే తెలియదు.
నువ్వు ఇచ్చింది నువ్వే కదా, ఎందు గురించి వస్తున్నావు
ఎందుకు కోస్తున్నావు? కోసేటోళ్ళకి కూడా తెలియలే కదా.
చెప్పు, ఎందుకు గురించి వస్తున్నావు?
బజ్జీల కోసం ఉల్లిగడ్డలు కోస్తుండే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వీడియోలో కనిపించాలంట మా డాడీకి, ఉల్లిగడ్డలు కోస్తున్నా నేను అని.
ప్రతి ఒక్క పనికి ఇలా.
ఏడుస్తున్నావా? ఎందుకు? మీ మమ్మీ గుర్తుకొచ్చిందా?
మీ మమ్మ గుర్తుకు రానికే లేదా మమ్మీ ఏమన్నా?
ఇవి అడుగుడే గమ్మత్తు.
మరి మీ మమ్మీ గుర్తుకొచ్చిందా అంటే
ఇప్పుడు మిర్చి అవుతుంది ఫ్రెండ్స్.
కొంచెం కొంచెం ధనియాల పొడి,
వాయిస్ ఓవర్ రావద్దు. వీడియో ఆపినప్పుడు వాయిస్ ఓవర్ ఆపలే.
ఏంటి మమ్మీ?
వీడియో ఆపినామంటే వాయిస్ ఓవర్ ఆపలే.
కొంచెం
వీడియో స్టార్ట్
ఇంకా ఫస్ట్ వేసిన మిర్చీలు ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నది. ఫస్ట్ వేసినవి మంచిగా అయినాయి ఫ్రెండ్స్. దీని మీద మసాలా అదేంటి ధనియాల పొడి మసాలా కలుపుకొని తింటే
ధనియాల పొడి, కొంచెం జీలకర్ర.
మస్తు ఉంటుంది. తర్వాత తినేటప్పుడు కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.
ఎడగలుస్తూ
ఇంకో ఇప్పుడు వంట అయ్యింది, అందరు తిని రెడీగా కూర్చురు. ఇప్పుడు వచ్చి కూర్చుంది ఫ్రెండ్స్, మంచిగా కరెక్ట్ తినే టైంకు. అప్పటి నుంచి
ఇందులో పూరి ఉంది,
ఇంట్లో పూరి, ఇవి మిర్చీలు, బజ్జీలు,
బజ్జీలు. ఇది నీ పప్పు, ఇది నీకు మాత్రమే.
ఇంట్లో పప్పు, టమాటా పప్పు. నాకే ఆల్రెడీ మిర్చి తింటూనే ఉన్నాడు మా డాడీ.
ఇది బగారా రైసు,
బగారా రైసు.
తీయి మొత్తం మూత తీయి ఇట్లా తీయి ఇట్లా కనబడుతుంది.
ఇది వాటరు. పెట్టు.
చికెన్ ఇది నీకు, నీకు డాడీ.
ఇది మాకే, మాకే, మేము తింటాం. ఇది కూడా మాకే. మా వైట్ వాటర్ ఇది.
ఏది?
ఆ వైట్ వాటర్.
యూట్యూబ్ బోర్డు తింటాడంటే ఎక్కుతాడు ఇంకా.
ఇక్కడ శివాని గిన్నెలు
మా మమ్మీ అందరికీ వడ్డిస్తుంది ఇప్పుడు.
అందరికీ అందరికీ బోనాల శుభాకాంక్షలు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో.
అందరికి కాదు, మాకు ఒకరికి, అందరికి కాదు. ఇప్పుడు ఈరోజు ఒకరోజు.
అందరికీ మా ఊర్లో గుమ్మడిదలలో ఈరోజు bonala panduga.
ఇది నువ్వు తీసుకో, ఆ గిన్నె నాది నాకు ఇచ్చేయి.
ఏ తీసుకోరా.
ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఏం శుభాకాంక్షలు.
పోషమ్మ బోనాల శుభాకాంక్షలు. ఈరోజు పోషమ్మ తల్లి బోనాలు, మంగళవారం ఎల్లమ్మ తల్లి బోనాలు.
తర్వాత
తర్వాత ఎప్పుడైనా సరే మళ్ళీ నెక్స్ట్ సండే దుర్గామాత బోనాలు అయితే, కానీ మరి ఈసారి అయితే అవకాశం లేదు.
ఇగో పూరీలు చూపించిరా.
తర్వాత అక్కడ బోనాలు అయితే కదా, బంగారమ్మ తల్లికి
బంగారమ్మ బోనాలు
తర్వాత కాదు, గురువారం రోజే.
బోనాలు గురువారం రోజు.
గురువారం,
అంటే ఏ గురువారం?
ఇగో గురువారం
ఇప్పుడు వచ్చే గురువారం
వచ్చే గురువారం. తర్వాత అంతేనా?
తిందాం మనం.
ఇంకేమైనా దగ్గర బోనాలు ఇంకేమైనా అయితే?
దుర్గమ్మగా అయితే లాస్ట్.
తర్వాత
దుర్గమ్మకు లాస్ట్ ఇక.
ఇంకా ఇంకేమైనా కావాలా? అంతేనా ఇక?
నువ్వు రావా ఇలా?